మధురవాడ ఉమ్మడి కూటమి శ్రేణుల గెలుపు సంబరాలు విశాఖ మధురవాడలో జీవీఎంసీ ఏడో వార్డు టీడీపీ సీనియర్ నాయకులు నాగోతి రావు ఆధ్వర్యంలో టీడీపీ జనసేన బీజేపీ శ్రేణులు స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఆరోగ్య కేంద్రంలో ఉన్న వృద్ధులకు పేషెంట్లకు పళ్లు ఫలహారాలు పంపిణీ చేశారు అనంతరం శ్రీనివాస్ లో గల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారికి నూట అరవై నాలుగు కొబ్బరికాయలు కొట్టి గెలిచినందుకు మొక్కులు తీర్చుకున్నారు ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సైకో జగన్ పరిపాలన అంతమయ్యి ఉమ్మడి కూటమి అధికారంలోకి రావడంతో మునుపటి కన్నా మా ఉమ్మడి శ్రేణులు మరింత ఉత్సాహంతో ప్రజా సమస్యలపై పనిచేసి ప్రజలు మన్ననలు పొందుతామన్నారు ఈ కార్యక్రమంలో విశాఖ టీడీపీ పార్లమెంట్ కార్యదర్శి నాగోతి సూర్యప్రకాష్ టీడీపీ సీనియర్ నాయకులు పిల్లా వెంకట్రావు రాష్ట వాణిజ్య శాఖ కార్యదర్శులు పిల్లా నరసింహరావు ఏడో వార్డు టీడీపీ అధ్యక్షులు కానూరి అచ్చుతారావు సోంపాతుడు పోతిన ప్రసాద్ కోల్లి చిరంజీవి పొట్టి అప్పారావు పిల్లారాము నాగోతి శివాజీ ఏడో వార్డు గంటా ప్రతినిధి సోమిరెడ్డి రాజు వెంకట్రావు నాగోతి సత్యనారాయణ జనసేన నాయకులు నాగోతి నాయుడు పోతిన తిరుమలరావు గూడెల కామేశ్వరరావు పిల్లాశ్రీను బీజేపీ నాయకులు పసుపులేటి వాసు సురేష్ ఆటో శ్రీను మొదలగువారు పాల్గొన్నారు మనకు అందరికీ కూడా మంచి రోజులు వచ్చినాయి ఇబ్బంది అయితే ఏ కారణంగా ఇబ్బంది అయితే ఉండదు ఈ సైకో ప్రభుత్వం పోయి సైకిల్ ప్రభుత్వం వచ్చింది చంద్రబాబు నాయుడు గారు మనకి మంచి మార్గాన్ని అందరూ కూడా నడిపిస్తారు అలాగే మరి ఈ ఐదు సంవత్సరాలు కూడా ఒక కనీసం ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ కనీసం వేసే పాపం లేదు ఎక్కడికో పాపం సార్ ఈ నగరపాలెం రోడ్డే ఉంది ఎప్పుడు ఇప్పుడు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఇది కనీసం రోడ్డు కూడా వేయలేని పరిస్థితి ఒక అభివృద్ధి కార్యక్రమం లేదు ఒక పోలవరం ప్రాజెక్ట్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి మధురవాడ ప్రశాంత కనీసం ప్రశాంతం ఏరియాని చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది తాగడానికి నీళ్ళు తాగే తాగడానికి నీళ్ళు కూడా దొరికే పరిస్థితి కూడా కనబడట్లేదు ఏదైనా మంచి మంచి పని అంటే ఒక చేస్తారా ఏది కూడా చేయలేదు ఏదైనా అడిగామంటే వాళ్ళు తెల్లవారుజాము నాలుగేళ్ళు తీసుకెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేవారు వాళ్ళు కేసులు పెట్టడం వాళ్ళు చేసిన వ్యాపారాలను దెబ్బ కొట్టడం ఇలాంటి మార్గాలు అయితే ఇంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడ్డం మాకు మాత్రం నాలుగో తారీఖుని స్వతంత్రం వచ్చినంత హ్యాపీగా ఉన్నాం కానీ జగన్మోహన్ రెడ్డి నువ్వు మాత్రం ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పెట్టావు ఆడవాళ్ళని నువ్వు దీన్ని సైటు సైట్లు తీసుకొని డెవలప్మెంట్కి ఆ రక్కి తీసుకొని వాళ్ళ మటుకి అమరావతి ఆడవాళ్ళు ఎంతమంది ఇబ్బంది పెట్టావు ఐదు సంవత్సరాలు వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళు ఉసురు తగిలే నువ్వు నాశనం అయిపోయావు నువ్వు పతనం అయిపోయావు ఇక నీకు ఇక్కడతో క్లోజ్ ఒక్కసారి అన్నావు కాబట్టి ఒకసారితో క్లోజ్ అయిపోయింది ఈసారి మాత్రమే నీకు నీకు ఛాన్స్ అంటే ఉండదు చాలా ఇబ్బంది పెట్టావు ఆ ఉచిత గ్యారంటీ పోయావు ఈరోజు మేము నిజంగా చెప్తున్నాం మంచి మార్గంలో మేమందరం కూడా నడుస్తాం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బీజేపీ వీళ్ళ ముగ్గురు కూడా మంచి నాటకం మీద వాళ్ళందరూ కూడా మమ్మల్ని బాగా నడిపిస్తారు మేమైతే మంచి మార్గంలో మంచి పనులు చేస్తాము మాకు గంటా శ్రీనివా అదృష్టం కొలితే మాకు గంటా శ్రీనివాసరావు గారు మన భీమిలీ నియోజనానికి రావడం మా అదృష్టం మా అదృష్టం ప్రకారంగా ఏ పనులు ఉన్నా సరే ఆయన చెప్పితే చేయించే మన మనగాడని చెప్పి మేము అనుకుంటున్నాం ఎంత ఇబ్బంది అయితే లేదు కానీ మధురవాడ ఏరియా అంతా మాత్రం తాగడానికి నీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు ఎక్కడ బోర్లు రెండు వందల అడుగులు మూడు వందల అడుగులు నాలుగు వందల అడుగులకి వెళ్ళినా సరే వాటర్ పడడం లేదు ఈ తా తాగడానికి నీరు సమస్య మాత్రం ఖచ్చితంగా ప్రజలకు అందరికీ కూడా మేము రాజు చేస్తామని చెప్పేసి కూడా నిజంగా ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేటప్పుడు నేనున్నాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మంచి మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఉన్నందువల్ల నిజంగా ఆయనకి మంచి మర్యాద మంచి పేరు మంచి గౌరవం పెరిగింది ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా మోడీ సెంటర్లో మంచి పేరు ఉంది అందరం కూడా బాగుంటామని చెప్పి కోరుకుంటూ సభ్యు కార్యకర్తలు అందరూ కూడా తండ్రి తెలుగుదేశం జనసేన బీజేపీ యువతంతా ఉత్సాహంతో ఐదు సంవత్సరాలు జైలు నుంచి వచ్చే అంత ఫీల్ అవుతారో ఆ టైప్లో ఉన్నారు ఈరోజు చాలా ఆనందోత్సవంగా కొబ్బరికాయలు కొట్టడం గుళ్ళు దేరా తర్వాత ఎన్టీఆర్ విగ్రహాలు దండలేయడం తర్వాత కేకులు కట్ చేయడం అన్నీ కూడా చాలా ఆనందంగా ఉండి ప్రతి కా ఏరియాలో కూడా కేకు కటింగ్ అవుతున్నాయి కేక్ చేసుకున్నారు ఈ ఐదు సంవత్సరాలు పడిన బాధలు మరి మీ అందరికి తెలిసిందే ప్రజలందరికీ కూడా తెలిసిందే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా ఇప్పుడు కొడదామా ఇప్పుడు ఖర్చు తీసుకుందాం అనే ఉద్దేశం మీద ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రం ఈ రోజు మన నాలుగో తారీఖు విముక్తి కలిగింది అని చెప్పాలి ఆ రోజే నిజమైన స్వతంత్రం వచ్చిన రోజుగా భావించారు అందరూ కానీ మా నాయకులు కూడా ఊహించలేదు ఇంత బంపర్ మెజారిటీతో ఇంత దీనిగా పోటీగా అవుద్దని వాళ్ళు కూడా ఏదో పోటాపోటీగా వస్తాయనుకున్నారు ఈరోజు చాలా హైలైట్గా మరి ప్రజలు గుర్తించారు గుర్తించి మరి అలాగే భీజకంలో కూడా ఈరోజు గంట శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో తెలుపు మీ అందరికీ తెలిసిందే అలాగే జనం కూడా ఆయన కూడా గంట శ్రీనివాసరావు కూడా మీ అందరం కూడా చెప్పాం మీరేం భయం పర్లేదు మీరు అత్యధిక మెజార్టీ అయితే మనకు వస్తుంది అనుకున్నాం అదే టైంలో కార్యకర్తలు అందరూ కష్టపడి ఆ మెజార్టీ తెప్పించి రాత్రి ఒంటి గంట వరకు కూడా ఓటింగ్ చేసి అన్ని బూతుల దగ్గర తిరిగి అందరూ కూడా మధ్యాహ్నం కూడా ఎవరు భోజనానికి వెళ్ళకుండా ఓటింగ్ చేశారంటే దానిలో అర్థం చేసుకోండి అంత మెజారిటీ కావాల్సింది ఇక్కడ మెయిన్ వాటర్ సమస్య వాటర్ సమస్య ఒకటి ఉంది మరి అక్కడ తమ్ముడు గడ్డ అనే ఫారెస్ట్ ఏరియాలో కొంత చెరువు ఆరు వందల యాభై చెరువు గర్భం ఉంది దాన్ని కొద్దిగా డెవలప్ చేస్తే మన ఏరియా మన ఎండా మధురవాడ అన్ని ఏరియాలు కూడా వాటర్ ఫోర్స్ బాగా వస్తాయి మరి అపార్ట్మెంట్స్ గతెక్వడం ఎక్కువ వాటర్ కూడా టైట్ అవుతుంది ఇప్పుడు రోడ్లు కూడా లోతుకి వెళ్ళవలసి వస్తుంది మరి ఇవన్నిటికి ఆ తొమ్మరిగడ్డ నీరు పెంచడం గంట గంటగారికి చెప్పాం మరి అలాగే కొంత ఈ ఐదు సంవత్సరాలు డెవలప్ అవునాయి రోడ్లు కానీ మరి రోడ్లు కాలాలు కాల ఉండిపోవడం వల్ల కాలాలు వల్ల పందులు చేరడం ఇవన్నీ జరుగుతున్నాయి ఆ కాలాలు కంటిన్యూ చేసి ఆ పందులు లేకుండా చేస్తే కొద్దిగా ఆయుర ఆరోగ్యాలతో ప్రజలు కోరుకుంటున్నారు స్థాయిలో భాగంగా మేము గతంలో తెలుగుదేశం పార్టీ అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా సీఎం వారిని లోడంతో ఈ ఎంగటానమూర్తి ఊళ్ళో పూజలు కార్యక్రమం చేయడం జరిగింది అదేవిధంగా నిన్న నిన్న వరకు ముసుగు తెలియకుండా ఉన్నటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారిని కూడా ఇవాళ పాదాభిషేకం చేసి మా పార్టీ పెద్దలు కార్పొరేటర్ గారు వాదపేసినారు అందరూ కూడా ఏకదాటిగా వచ్చి అన్నగారు కూడా మేము ముసలిమాలు వేసి ఈ శ్రద్ధాంజలి జరిగింది అదేవిధంగా ఏదైతే మన పెద్దలు చెప్పినట్టు ప్రజా సమస్యల మీద మా టీడీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు అందరూ కూడా ప్రజాశ్రేయస్ కోసం పో ముందుండి పోరాడి చేస్తామని చెప్పి తెలియపరుస్తూ చాలా